హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో స్టోరీ చెప్పుకుందామా? ఈరోజు మన వీడియోలో స్టోరీ వచ్చేసి ఒక అమ్మ పాత్రలో అలానే భార్య పాత్రలో ఒక ఆడపిల్ల పడే తపన. ఒకరోజు ఆఫీస్లో పని ముగించుకొని ఇంటికి బయలుదేరాను. వర్షం మొదలయ్యింది. వేడి వేడి పకోడీలపై మనసు మళ్ళింది. ఇంటికి వెళ్ళగానే నా భార్యని పిలిచి వేడి వేడిగా కాఫీ ఇవ్వవా, ఇంకా ఈ చలికి వేడిగా పకోడీలు చేసి పెట్టవా అని అడిగాను. అంతే, ఒక్కటే అరుపు. అసలేమనుకుంటున్నారు? ఉదయం లేచినప్పటి నుండి ఇంట్లో చాకిరి మొత్తం నేనే చేసి చస్తున్నాను కదా, ఎవరైనా కనీసం నాకు సహాయం కూడా చేయడం లేదు. అయ్యగారు ఇప్పుడొచ్చి పకోడీలు అంటారు, ఇంటికి వచ్చేటప్పుడు తెచ్చుకోవచ్చుగా అని సీమ టపాకాయల చిటపటలాడింది. భయపడ్డట్టు బయట వర్షం కూడా ఆగింది. ఇంకేమైనా అంటే గొడవ అవుతుందని ఊరుకున్నాను. నిరాశతో పక్క వీధిలో ఉంటున్న అమ్మా నాన్నలు మనసులో మెదిలారు. నా భార్యకు చిరాకు పరాకులతో మా అమ్మా నాన్నలు బాధపడటం చూడలేక వేరేగా ఉంచి చూసుకుంటున్నాను. అమ్మైతే అడిగిన వెంటనే అల్లం పచ్చిమిర్చితో వేడి వేడిగా పకోడీలు చేసి పెడుతుంది. నేను తిని పిల్లలు కూడా తీసుకురావచ్చు అనే ఆలోచన రాగానే అడుగులు అమ్మా నాన్న ఉండే ఇంటివైపు వెళ్ళాయి. గేటు తీసి లోపలికి అడుగు పెడుతూ ఉండగా నాన్న గొంతు వినిపిస్తుంది. చలిగా ఉంది, కాస్త వేడిగా రవ్వ ఉప్మా తినాలి అని ఉంది, చేసివ్వవు అంటూ. అంతలో అమ్మ నాన్నపై అరుస్తుంది. ఎలా అంటే ఇందాక నా భార్య నాపై మా ఇంట్లో జరిగిన అదే సీను రిపీట్ అయినట్టుగా. నాన్న అడుగుతుంటే నేను ఖాళీగా లేను, ఇప్పుడు చేయలేనని చెబుతుంది అమ్మ. నాన్న పరిస్థితి చూసి జాలేసింది. నన్ను చూడగానే అమ్మ, రారా, ఏరి పిల్లలు, ఒక్కడివే వచ్చావు, వాళ్ళను తీసుకుని రాలేదా అని అడిగింది అమ్మ. నాన్న నన్ను చూడగానే ఆనందంతో చెయ్యి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. రే నాన్న, నీకు ఇష్టమైన పకోడీలు చేస్తాను, తిని పిల్లలకు పట్టుకొని వెళ్దు అని అమ్మ వంటగదిలోకి వెళ్ళబోతుంది.
ఇందాక నాన్న అడిగితే కుదరదన్న అమ్మ ఇప్పుడు నా కోసం అడగకుండానే పకోడీలా అనుకొని నాన్న ముఖం చూశాను. అమ్మా, నాకు పకోడీలు తినాలని లేదులేవే, రవ్వ ఉప్మా తినాలని ఉంది, చేసివ్వు అన్నాను. ఇందాక మీ నాన్న అడిగాడురా అని చెప్పి వెంటనే అమ్మ చేసుకువచ్చింది. నాన్న తనలో తాను నవ్వుకోవడం చూసి చాలా ఆనందం కలిగింది. ఉప్మా తిని ఇంటికి బయలుదేరి వెళ్ళాను. ఇంట్లోకి అడుగు పెడుతుంటే నా భార్య బజ్జీలు వేసి పిల్లలకు పెడుతూ ఉండగా పిల్లల సంతోషం కోసం ఒక అమ్మ పడే తపన కనిపించింది. పిల్లలు కనిపించగానే తనలో లేని శక్తి, హుషారు పిల్లల కోసం వచ్చేస్తుంది అమ్మలకు. పిల్లలు అడగకుండానే వారికి ఇష్టమైనవి చేసి వాళ్ళని అనుకుంటారు అందరూ అమ్మలు. మా అమ్మ కూడా నేను అడగకుండానే నాకు ఇష్టం అయినవన్నీ చేసిస్తుంది. I love you అమ్మా. మరి ఈ చిన్ని స్టోరీ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి షేర్ చేయండి.